ఏంటంటే ఆవిడ గారు బాధ?
అంటే ఆఫీస్కి లేట్ వచ్చిన అందరికీ లేదు మేడం, క్లాస్ బీగుతున్నారు.
బోనస్లు ఏమైనా ఇస్తున్నారా? నేను కాలేజ్లోనే క్లాసులు వినలేదు, ఇప్పుడు ఈమె చెప్పే క్లాసులు వినాలా? Not interested అని చెప్పు.
అలా అనకండి మేడం, మీరు రాకపోతే నా జాబ్ పీకేస్తా అన్నారు.
మరి ఎందుకు ఛాన్స్ మిస్ చేసుకుంటున్నావు? మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఛాన్స్ రాదు.
అయ్యో అలా అనకండి మేడం, నన్ను నమ్ముకొని రెండు ఫ్యామిలీలు ఉన్నాయి, ప్లీజ్ రండి మేడం.
నా ఒకటికే దిక్కులేదు, లక్కీ ఫెలోరా నువ్వు. నేను వస్తాను, వెళ్ళు.
thank you అండి. మీరండి మేడం, నేను వెళ్తున్నా.
ఛీ! ఏంటి పిలిచావంట?
ఆఫీస్కి లేట్గా ఎందుకొచ్చావు?
త్వరగా వచ్చి పీకేదేముందని.
ఏంటి
అదే అమ్మా, త్వరగా వచ్చి చేసేదేముందని. అసలే ప్రాజెక్ట్స్ ఏం లేవు కదా.
ఇలాగేనా నువ్వు మేనేజర్తో మాట్లాడేది? మిగతా వాళ్ళందరూ వచ్చి వర్క్ చేయట్లేదా? నీకేం మాయరోగం?
వాళ్ళందరూ ఎందుకు వస్తున్నారో తెలిస్తే నీ గుండె అయిపోతుందమ్మా.
ఎందుకొస్తున్నారు?
ఇగో వాడున్నాడే, వాడికి పెళ్ళై వన్ ఇయర్ అయింది. వాడు పెళ్ళాం పెట్టి టార్చర్ తట్టుకోలేక ఆఫీసే బెటర్ అని ఆఫీస్లోనే ఉండిపోతున్నాడు. వాడు వాచ్మెన్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. వాడి వర్కింగ్ అవర్స్ కంటే వీడి వర్క్ అవర్సే ఎక్కువ. ఇంకా ఇగో వీడున్నాడే, వాళ్ళ ఇంట్లో ఏసీ రిపేర్ వచ్చిందంటమ్మా, అందుకే ఆఫీస్లో చల్లగా ఉంటుందని ఇక్కడే పడుకుంటున్నాడు నైట్ కూడా. ఇగో అదుందే, అది రీసెంట్గా లవ్లో పడిందమ్మా. ఇంట్లో మాట్లాడుకోవడానికి ఫ్రీడమ్ లేదని ఆఫీస్కి ఎర్లీగా వచ్చి సొల్లేసుకుంటూ ఉంటుంది. వీళ్ళందరికీ ఏదో ఒక మోటివ్ ఉందమ్మా, కానీ నాకేముంది, మంత్ ఎండ్కి వచ్చే శాలరీ తప్ప.
షటప్! ఇలాంటి సిల్లీ రీజన్స్ చెప్పడానికేనా నువ్వు ఆఫీస్కి వచ్చేది? ఇందాకే నీ స్నాప్ చూశాను. పుష్ప మూవీకెళ్ళి నా చెవులోనే పువ్వు పెడుతున్నావా? ఇంకొకసారి రిపీట్ అయిందనుకో ఫైర్ చేసి పడేస్తాను.
నాన్న లేడనే కదా నన్ను ఎన్ని మాటలు అంటున్నావు. అదే నాన్న ఉండి ఉంటే నేను లేట్గా వచ్చినా ఏమనేవాడు కాదు. ఇది నీ ఆఫీస్ అనే కదా అందరి ముందు నన్ను హర్ట్ చేస్తున్నావు. పో, నేను వెళ్తున్నా.
అందరి ముందా? ఉన్నది ఇద్దరే కదే. పిచ్చి ముదిరింది దీనికి.
Can I come in?
అవసరం లేదు, వెళ్ళి పని చూసుకో.
నువ్వు చేసే పనేం బాలేదమ్మా.
అవునమ్మా, ఇంతకుముందు నాలుగైదు కాఫీలు తాగేదాన్ని, కానీ హెల్త్ కోసం ఇప్పుడు లెమన్ టీ తాగుతున్నాను.
నేను మాట్లాడేది టీ గురించి కాదు, నా హైక్ గురించి.
హైక్ గురించా? అందరికి బానే ఇస్తున్నానే.
నాకు అసలు ఇవ్వలేదే.
అందరికీ ఇచ్చి నీకు మాత్రమే ఇవ్వలేదంటే నువ్వెంత స్పెషల్ రా నాకు.
అమ్మా, నువ్వు టాపిక్ మారుస్తున్నావు. నాకు హైక్ ఎందుకు ఇవ్వలేదు?
నువ్వేం పని చేసావనే నీకు హైక్ ఇవ్వడానికి? నువ్వు చేసిన పనికి నేను ఫైర్ చేయకుండా ఉండటమే నీకిచ్చిన పెద్ద హైక్.
అమ్మా, నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు.
లేదమ్మా, రియాలిటీ చెప్తున్నాను. పోనీ నువ్వే చెప్పు, నువ్వేం పని చేశావో.
నేను చాలా చేశాను. అదే మన ప్రాజెక్టు అదే.
చూసావా, చేసింది నీకే గుర్తులేదు, ఇంక మాకేం గుర్తుంటుంది?
అసలు నేను వర్క్ చేయకుండా ఉండడానికి రీజన్ నువ్వే అమ్మా.
నేనా? నేనేం చేశానే?
లాస్ట్ టైం ప్రాజెక్ట్ వచ్చింది, పైథాన్ నేర్చుకోమన్నావు. నేను కష్టపడి జస్ట్ టూ ఇయర్స్లో పైథాన్ నేర్చుకున్నాను. ప్రాజెక్ట్ అయిపోయింది, నెక్స్ట్ జావా నేర్చుకోమన్నావు. చెప్పే నీకు క్లారిటీ లేనప్పుడు ఇంకా చేసి నాకేముంటుందమ్మా?
చూడు బృందా, నీతో పాటు జాయిన్ అయిన వాళ్ళందరూ ప్రమోషన్లొచ్చి మేనేజర్లుగా, టీమ్ లీడర్లుగా సెటిల్ అయ్యారు. నువ్వు మాత్రం హైకుల గురించి నాతో ఆర్గ్యుమెంట్ చేస్తూనే ఉన్నావు. ఒకటి, హైకులు అడగటమైనా మానే, లేదంటే వర్క్ అయినా నేర్చుకో. గో.
సో ఇదే నీ ఫైనల్ డెసిషనా?
అవును, కంపెనీ గ్రోత్ కోసం తీసుకున్న డెసిషన్.
హ్మ్. అమ్మా అమ్మ ప్లీజ్ అమ్మా, నా హైక్ ఇవ్వమ్మా ప్లీజ్ అమ్మా, శాలరీ సరిపోవట్లేదమ్మా.
Get out,
అమ్మా ప్లీజ్ అమ్మా, అట్లీస్ట్ టెన్ పర్సెంట్ అయినా ఇవ్వమ్మా.
get lost.
నువ్వు మమ్మీ కాదే డమ్మీవి. నాన్న లేరని కదా నన్ను ఇన్ని మాటలు అంటున్నావు. అదే నాన్న ఉండుంటే నేను చేసే వరకు నాకు డబుల్ హైక్ ఇచ్చేవాళ్ళు. చిప్పా, నేను హట్ అయ్యా, నేను వెళ్తున్నా. అమ్మయ్యా, సినిమాకి వెళ్ళిపోవచ్చు.